అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి నిన్న కొంత ఆరోగ్య పట్ల శ్రద్ధతో కొంచెం వీడియో చేయలేకపోయాను, క్షమించండి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది మళ్ళీ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ముందుగా మనం డేట్ చూసుకుంటే ఏప్రిల్ నెల 17వ తారీఖు 2025, ఈరోజు గురువారం. రైతు సోదరులకు ముఖ్య గమనిక, రేపు గుడ్ ఫ్రైడే సందర్భంగా గుంటూరు మార్కెట్ యార్డ్కి అయితే సెలవు. సరే, ఈరోజు సరుకులు చూసుకుంటే 1,04,000 మిర్చి బస్తాలు అయితే మార్కెట్ యార్డ్కి రావడం జరిగిందండి. కొంత స్టాకులు కూడా ఉన్నాయి. సరే, స్టాకులు ఎన్నుండా సరుకులు ఎన్ని వచ్చినా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం కర్నూలు డీడీ చూద్దామండి. కర్నూలు డీడీ ఆల్రెడీ టోటల్గా క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. క్వాలిటీ ఉంటే హయ్యెస్ట్ రేట్ అయితే 10,500 నుండి 11,000 దాకా జరుగుతున్నాయి. 100 200 కూడా జరుగుతున్నాయండి. క్వాలిటీ ఉంటే కనుక ఎక్కువగా 10,500 నుండి 11,000 డీలక్స్లు 7,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి. 7,000 సైజు తక్కువ, రంగు తక్కువ, సైజు తక్కువ రకాలు. ఇంకా 341 విషయానికి వస్తే అటు 8,000 కాడి నుంచి మొదలై 341 హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,500 దేశవాళీ, భద్రాచలం 12,000 లోపు అయితే జరుగుతున్నాయి. తర్వాత నెంబర్ 5 విషయానికి వస్తే ఇటు 8,000 కాడి నుంచి మీడియం క్వాలిటీ మొదలై, మీడియం అంటే గుర్తుపెట్టుకున్న రైస్ సోదరులు సైజు తక్కువ, ఎందుకంటే లాస్ట్ కోతలు తగ్గుతున్నాయి కాబట్టి. హైయెస్ట్ మార్కెట్ అయితే డీలక్స్ అయితే 12,000 అండి నెంబర్ 5. తర్వాత బ్యాడ్గి రకాలు, టోటల్గా బ్యాడ్గి రకాలు కూడా అటు 355 బ్యాడ్గి మనం మార్కెట్లో చూసుకున్నట్టయితే ఇటు 7,500 8,000 కానించి మొదలవుతున్నాయండి. హైయెస్ట్ మార్కెట్ టోటల్గా అటు 2043 కానీ 355 బ్యాడ్గి మార్కెట్లో క్వాలిటీని బట్టి హైయెస్ట్ రేట్ అయితే 12,000 టాపు, లోయెస్ట్ రేట్ అయితే 8,000, 7,500, 8,000 కానీ జరుగుతున్నాయి. ఈరోజు మార్కెట్లో 6,000కు కూడా కొన్ని మిర్చి రకాలు ఉన్నాయి. 6,000 రకాలు, 6,000 తాలుగాల మీద రేట్లలో 6,000 కూడా మార్కెట్లో మిర్చి రకాలు దొరుకుతున్నాయి. ఈ సీడ్ రకాలు ఇవన్నీ కూడా 6-7 వేలు 8,000 లోపు ఉన్నాయి.
తర్వాత ఇంకా సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే అటు 6,500, 6,000, 6,500 కర్ణాటక కర్నూలు వైపు. దేశవాళీ అయితే 7,000 కానించి 8,000, 9,000. హైయెస్ట్ మార్కెట్ అయితే 10 నుంచి 10,500, సూపర్ అయితే 11,000. మార్కెట్లో సూపర్లు అనేవి, డీలక్స్లు అనేవి ఇవన్నీ చాలా తగ్గిపోయినాయి క్వాలిటీలు. ఎక్కడన్నా రెండో కోత కాయలు, ఎక్కడన్నా క్వాలిటీ ఉన్న కాయలు అయితే 10,500 నుంచి మొదలై 600, 700, 800 సింజెంటా బ్యాడ్కి. తర్వాత రకం ఈ బంగారం, బుల్లెటు, ఈ రెండు కూడా కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధర జరుగుతున్నాయండి అటు స్టాండర్డ్గా. ఈ బంగారం, బుల్లెటు అటు మీడియం క్వాలిటీలు 75, 8,000, 7,000, 75, 8,000 కానించి అంటే అటు మీడియం బెస్ట్. హైయెస్ట్ మార్కెట్ 11,000, డీలక్స్ అయితే 11, సూపర్ అయితే రెండో కొత్త కాయలు 11,500, ఎక్కువగా 11,000 మార్కెట్ అనుకోవాలండి సహజంగా జరుగుతున్న మార్కెట్లు ఉన్న క్వాలిటీల ప్రకారంగా మనం చెప్పుకుంటే. తర్వాత రకం తేజ మార్కెట్. తేజ మార్కెట్ కూడా ఈరోజు మార్కెట్లో 77,000, 7,500 కూడా లాస్ట్లు ఇగురు కోతకాయలు, పిక్కెలు అంటే చిన్న సైజు రకాలు, కాకపోతే డ్రై ఉండాలి, మెతకైతే ఇంకా లో పడతాయి. ఆ టైప్ కాడి నుంచి ఎక్కువగా 11,500, 12,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా అక్కడి నుంచి సూపర్ అయితే 12,500 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. కానీ ఎక్కువగా 11, 11,500 అంటే బెస్ట్లు ఆ రకంగా జరుగుతున్నాయి మార్కెట్లో. 334 సూపర్ 10 అయితే ఈ కర్నూలు వైపు, అటు కర్ణాటక వైపు నుంచి వచ్చిన మిర్చి 6,000లో కూడా ఉన్నాయి. లేస్ క్వాలిటీ వస్తుందండి ఇది. మన దేశవాళీ క్వాలిటీ, ఇది పత్తిపాడు ఇంకోళ్ళు ఇటు సైడ్ క్వాలిటీలు బాగుంటే మద్రాసు క్వాలిటీలు అయితే టాప్ రేటు 12,000 అనుకోవాలి. అటు నుంచి వచ్చే కాయలు 6,000 కాడి నుంచి 9,000 లోపు జరుగుతున్నాయి, ఎక్కువగా 9,000. తర్వాత ఇంకా ఈ షార్క్, రోమి 26 ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ఉంది, జరుగుతుంది అట్లా. అంటే క్వాలిటీని బట్టి మార్కెట్ చూసుకుంటే 7,000 కాడి నుంచి మొదలై మీడియం క్వాలిటీలు 7,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ షార్క్ అయితే 10 నుంచి 10,500, 600, 700. రోమి 26 అయితే 11,000 టాప్ అండి. ఏదైనా టాప్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఎందుకు చెబుతున్నా అంటే లేకపోయినా ఉంటే కనుక ఎక్కడన్నా రెండు కోతలు అట్టుంటే 11, 100, 200 అటు ఇటుగా. ఒకటి గుర్తుపెట్టుకోవాలి రైతు సోదరులు, గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఏదన్నా ఒకలాటు అరలాటు ఏ రకానికైనా సంబంధించి క్వాలిటీ పరంగా బాగుంటే 100, 200 పిచ్చి రేట్లు జరుగుతుంటాయి. ఇది అటు. తర్వాత ఆర్మూరు విషయానికి వస్తే అటు 7,000 కాడి నుంచి మార్కెట్ స్టార్ట్ అయ్యి హైయెస్ట్ మార్కెట్ 9 నుంచి 9,100, 200, టాప్ రేటు 9,500. ఎక్కువగా 9,000 లోపు రకాలంటే బెస్ట్లు, మీడియం బెస్ట్లు చాలా ఉన్నాయి. ఈ 9,000 పైన దాటిన రకాలు ఎక్కడన్నా ఒకటి అర.
తర్వాత 273 కుబేరా, ఇవి కూడా కుబేరా కానీ 273 కానీ 273 ఎట్లా పెద్దగా మార్కెట్లో కనపడతలేదు. కుబేరా ఉందంటే మార్కెట్ చూసుకుంటే 7,000 లోయెస్ట్, లోయెస్ట్ అంటే మీడియం, లో మీడియాలు 6,000 ఉంది, ఆరెంజ్లో కూడా ఉన్నాయి. 7,000 ఒక మాదిరిగా మీడియం సైజు తక్కువైన రంగు ఉంటే 7,000 కానించి హైయెస్ట్ మార్కెట్ 11,000 అండి. హైయెస్ట్ మార్కెట్ వచ్చేసి 11,000. తర్వాత రకాలు ఈ క్లాసిక్ సంఘం 34 టైప్ ఉంటే కనుక 10,000 దాకా జరుగుతున్నాయి. కానీ క్లాసిక్ మిగతా ఈ క్రాసింగ్ సీడ్ రకాలు మార్కెట్లో మీకు తెలియదేం కాదు. కొంతమంది రైతు సోదరులు నేను కలిసినప్పుడు మాది క్లాసిక్ అండి, మాది సంఘం, ఈ క్రాసింగ్ సీడ్ రకాలు ఇవన్నీ అడిగినప్పుడు ఇవైతే 6,500 7,000 కానించి మనం టాప్ రేటు కనుక చూసుకుంటే క్వాలిటీ ఉంటే కనుక 9,000 రూపాయలు, అంటే డీలక్స్ క్వాలిటీ 9,000 రూపాయల దాకా అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే టోటల్గా కొంతమంది రైతులు అయితే మా అయిపోయినాయండి లాస్ట్ కోతలు, మా ఇంకో కోత వస్తుంది, ఇంకో కోత కొంతమంది కోయటం కూడా ఇబ్బంది అండి, రేటు మార్కెట్ లేదు కాబట్టి కొంతమంది దున్నేస్తున్నామని చెప్పన్నారు. కొంతమంది పెట్టుబడి పెడతానికి కూడా మళ్ళీ తెగితే మార్కెట్ లేదు కాబట్టి పెట్టి ఉపయోగం లేదు అంతే అని చెప్పి చెప్పడం జరిగిందండి కొంతమంది రైతు సోదరులు. తర్వాత ఇవేంటి ఎరుపు రకాలు 1081 అయితే 11,000 లోపు 10,000 లోపు జరుగుతున్నాయి 1081 అటు 7,000 కానించి. తాలు తేజ తాలు అటు 5,000 కానించి 6,000 6,500. సీడ్ తాలు అంటే డీడీ తాలు కావచ్చు, ఇతరత్ర 341 తాలు, ఈ ఇతరత్ర తాళ్ళన్నీ కూడా ఈ సీడ్ తాలు మొత్తం కూడా క్రాసింగ్. కొంచెం రంగులు ఉంటేనేమో 4,500 5,000, ఇవి కూడా 3,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 5,000 అటు జరుగుతున్నాయి. రంగు లేకపోతే 3,000 3,500 4,000 జరుగుతున్నాయి. ఇంకా 334 తాలు, ఈ తాళన్నీ కూడా 2,500 3,000 3,500, బాగా రంగులుంటే కనుక 4,000. ఇవండి ఈరోజు గురువారం గుంటూరు మార్కెట్ అట్లా ఈ విధంగా జరిగినాయి. రేపైతే సెలవు, గుడ్ ఫ్రైడే సందర్భంగా. మళ్ళీ సోమవారం మార్కెట్ ధరలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.